నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ త్రిపుర భైరవీదేవి మంత్రమైనటువంటి ఈ శ్రీ విద్యను గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇందులో మూడు అక్షరములు, మహాక్షరములు, బీజాక్షరములు ఉన్నాయి. ఆ బీజాక్షరములను మనం గమనిస్తే చాలా అద్భుతమైనటువంటి విషయం కనిపిస్తున్నది. ఏమిటి అనంటే హస్ అనేటువంటి అక్షరములతో మొదలవుతుంది ఆ మూడు బీజాక్షరములు కూడా. హస్ అనేటువంటి శబ్దానికి వాగ్బీజం, విద్యాబీజమైనటువంటి అహంకారం, అలాగే క్రీంకారం, కాళీ బీజం ఏదైతే ఉన్నదో క్రీంకారం, ఈ రెండింటినీ కలిపి ఈ మూడు బీజములు కూడాను ఏర్పడుతున్నాయి. మొదటి బీజమును వాగ్భవకూటం అంటే హస్తో కూడినటువంటి ఐంకారమును వాగ్భవకూటమని, ద్వితీయ బీజము అంటే కామరాజ కూటమని, తృతీయాన్ని శక్తి కూటమని ఇక్కడ మనం పిలుస్తున్నాం. ఈ మూడు బీజాక్షరములను గనక చేస్తే దేవి అనుగ్రహం, కృప పరిపూర్ణంగా లభిస్తాయి. అయితే ఈ హస్ అనేటువంటి శబ్దానికి ఏమిటి ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణం అని అంటే, త్రిపుర భైరవీదేవి ఆరాధన గురించి యోగ సాధనలో ఒక మాట చెప్పారు. మూలాధారే నిష్ఠ అస్యాహ. ఈ త్రిపుర భైరవి సాధన చేయటం అంటే ఏమిటో కాదు, మీ మూలాధారం మీద మీరు ధ్యాస పెట్టండి, మూలాధారంలో ఉన్నటువంటి శక్తిని ధ్యానించండి అని. ఏమిటి అంటే ఈ మూలాధారంలో నిక్షిప్తమై ఉన్నటువంటి కుండలిని శక్తి సర్ప ఆకృతిలో ఉంటుంది. ఆ సర్ప ఆకృతి ఉన్నటువంటి ఈ కుండలిని శక్తి స్వరూపం సాక్షాత్ త్రిపుర భైరవి స్వరూపమే. అందుకని ఆ హస్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది పాము యొక్క బుస చేసేటువంటి శబ్దము. హస్ అనేటువంటిది ఆ బుస శబ్దము. ఈ దేవతను ఆ పాము బుస శబ్దంతో గనక ఆరాధిస్తే, మంత్రాన్ని గనక చేస్తే చాలా తొందరగా కుండలిని శక్తి జాగృతమవుతుంది. కనుక దశమహావిద్యలలో ఉన్నటువంటి ఈ దేవి ప్రధానంగా కుండలిని శక్తిని జాగృతపరిచేటువంటి మహాదేవిగా అమ్మవారి గురించి చెబుతూ ఉన్నారు. కాబట్టి యోగ సాధనలలో ఈ దేవతకు అత్యద్భుతమైనటువంటి స్థానం ఉన్నది. కనుక మామూలు విద్య మాత్రమే కాకుండా, ఆత్మవిద్య మాత్రమే కాకుండా కుండలిని శక్తిని జాగృతపరిచి యోగ విద్యలో కూడా ముందుకు తీసుకువెళ్ళి సిద్ధశక్తులను యోగ శక్తులను సాధించటానికి అమ్మవారు దారి చూపిస్తుంది. ఇటువంటి ఈ మంత్రం భైరవుడి దేవాలయంలో కానీ, భైరవుడి శక్తి అయినటువంటి భైరవి దేవాలయంలో కానీ చేస్తే చాలా తొందరగా ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఎవరైతే భైరవ మంత్ర సాధన చేస్తారో వాళ్ళు కనుక భైరవిని కనుక ఆరాధిస్తే ఇద్దరు కూడాను తొందరగా అనుగ్రహించి భైరవ శక్తి భైరవీ శక్తి రెండూ కూడా కలిసి చాలా తొందరగా సాధకులను సాధనలో ముందుకు తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా త్రిపుర భైరవీదేవి ఆరాధన ఎలా చేయాలి? చాలామంది త్రిపుర భైరవీదేవి ఆరాధన, భైరవుడు భయంకరమైనటువంటి వాడు, భైరవి ఉత్తర హిందూస్థానంలో తాంత్రిక సాధనలు చేసేటువంటి స్త్రీమూర్తులను కూడా భైరవి అనే పేరుతో పిలవటం మనకు తెలుసు. మనకి రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో ఉన్నటువంటి భైరవి బ్రాహ్మిణి కూడాను అటువంటి సాధనలు చేసే భైరవి స్థానాన్ని పొందింది అని కనిపిస్తున్నది. అట్లా కాకుండా భైరవ సాధనలు చేసి సిద్ధాశ్రమంలో ఉన్నటువంటి భైరవ విభాగంలో భైరవ సాధన చేసి సిద్ధి పొందినటువంటి స్త్రీమూర్తులను కూడా భైరవి అనేటువంటి పేరుతో పిలుస్తారట. సరే, ఇక్కడ కనుక మనం చూస్తే భైరవి సాధన చేయటం అనేటువంటిది వామాచారంలో చేయాలా, శ్మశానాచారంలో చేయాలా అంటే కాలు చక్కగా దక్షిణాచారంలో చేసుకోవచ్చు. ఈ దశమహావిద్యా దేవతలలో కొంతమందిలో మనకి శ్మశాన లక్షణాలు కనిపిస్తున్నప్పటికీ ఇప్పుడు త్రిపుర భైరవీదేవి మెడలో కూడాను కపాలమాల కానీ తలకాయల మాల కానీ వేసి ఉండటం మనం గమనించవచ్చు. ఈ లక్షణాలు ఉన్నప్పటికీ కూడాను ఆ దేవిని చక్కగా నిస్సందేహంగా దక్షిణాచార మార్గంలో ఆరాధించి అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. వామాచారము అలాగే శ్మశానాచారము చేసి తీరాలి అనేటువంటి నియమము ఎక్కడా కూడాను లేదు. ఇక్కడ మీరు చూడండి, దేవిని దక్షిణాచార మార్గంలో ఎలా పూజించాలి అనేటువంటిది స్పష్టంగా చెప్పారు. కుమారీం పూజయిత్వా చ నారీశ్చాపి ప్రపూజయేత్ పూజయిత్వా చ కుసుమైః గంధచందన వస్త్రకైః సింధూర రక్తపుష్పైశ్చ పూజయేత్ భక్తియోగతః పూజయేత్ పార్వతీం దేవీం భైరవీం త్రిపురాంబికాం. ఇక్కడ అమ్మవారి గురించి చెప్తూ ఉన్నారు. ఎలా పూజ చేయాలి అమ్మవారిని అంటే, అమ్మవారిని చక్కగా కూడాను కుమారీ స్వరూపంగా భావించి బాల పూజ చేయండి. ఇదివరకు కూడా నేను చెప్పాను, త్రిపుర భైరవి సాధన గురించి చెప్పేటప్పుడు ధౌమ్యుడు కుమారీ పూజల గురించి చెప్పాడు. అందులో 12 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అమ్మాయిని భైరవి అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఎవరైతే ఈ కుమారీ పూజగా భైరవి పూజను చేస్తారో, 12 సంవత్సరాల అమ్మాయిని భైరవి స్వరూపంగా భావించి చేస్తారో వాళ్లకు త్రిపుర భైరవీదేవి అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే నారీశ్చాపి ప్రపూజయత్, సువాసిని పూజ ఎట్లాగో తప్పకుండా చేయవలసిందే. ఎవరైతే శక్తిని ఆరాధిస్తారో వాళ్ళు సువాసిని పూజ ద్వారా తొందరగా దేవి కృప పొందుతారు. దాంతో మాత్రమే కాదు, పూజయిత్వాచ కుసుమైః గంధ చందన వస్త్రకైః, అమ్మవారికి చక్కగా మంచి పూలతో పూజ చేయొచ్చు. ముఖ్యంగా అమ్మవారు ఎర్రగా ఉంటుంది అని చెప్పుకుంటున్నాం కాబట్టి, పద్మం లాంటి ముఖం కలిగినటువంటి దేవి అని చెప్తున్నాం కాబట్టి తామర పూలతో పూజ చేయొచ్చు, గన్నేరు పూలతో, ఇలా ఎరుపు వర్ణంతో ఉన్నటువంటి ఏ పూలైనా సరే అమ్మవారి పూజకు పనికొస్తాయి. అంతేకాదు గంధ చందన వస్త్రకైః, అమ్మవారిని గంధంతో పూజించవచ్చు. ముఖ్యంగా ఏమిటి అని అంటే చందనంలో కూడా ఎర్ర చందనం అనేటువంటిది స్త్రీ దేవతల ఆరాధనకు చాలా ప్రశస్తమైనటువంటి స్థానం కలిగి ఉన్నటువంటిది. అందుకనే ఎర్ర పూసల మాలతో పాటుగా ఎర్ర చందనం మాలతోటి కూడా జపం చేయటం అనేటువంటిది ఈ దేవీ సాధనలో కనిపిస్తున్నది. సువాసన భరితమైనటువంటి ఎర్ర చందనమును అమ్మవారికి సమర్పించవచ్చు. అంతేకాదు ఆ ఎర్ర చందనం రంగులా ఉన్నటువంటి ఎర్రటి వస్త్రములను కూడా దేవికి సమర్పిస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది. అంతేకాదు అమ్మవారిని కుంకుమతో పూజ చేయొచ్చు. పూజ చేస్తే సింధూరవర్ణ పుష్పైశ్చ, అలాగే కుంకుమ వర్ణం సింధూర వర్ణంతో ఉన్నటువంటి పుష్పాలతో పూజ చేయొచ్చు. ఇవన్నీ కనుక చేస్తే అమ్మవారి అనుగ్రహం చాలా తొందరగా వస్తుంది. అంతేకాదు ఇంకొక చిన్న మాట కూడా చెప్పారు, బలిందత్వా విధానేన ప్రత్యేహం పూజయేత్ శివాం. బలి విధానం కూడా ఉన్నది. ఏమిటి జంతువులను బలిమ్మంటున్నారు? కాదు, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. వేటిని బలివ్వాలి అంటే కూష్మాండాన్ని, నారికేళాన్ని కనుక బలిగా సమర్పిస్తే, అన్నాన్ని బలిగా సమర్పిస్తే త్రిపుర భైరవీదేవి అనుగ్రహం త్వరగా కలుగుతుంది. కాబట్టి ఇటువంటి దేవిని చక్కగా నిస్సందేహంగా అందరూ కూడా ఆరాధించి దేవి కృపను పొందవచ్చు. ఈ దేవి కుండలిని శక్తిని జాగృతపరిచేటువంటి దేవి కాబట్టి యోగ సాధనలో, ధ్యాన సాధనలో ఈ దేవికి సంబంధించినటువంటి మంత్ర బీజాలను కూడా ఉపయోగించవచ్చు. ఒక ఈమెను కాంతి స్వరూపంగా భావించారు కాబట్టి చక్కగా ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని చూస్తూ ఈ దేవి మంత్ర బీజాన్ని ధ్యానిస్తూ ఉంటే మెల్లిగా అటు జ్ఞానశక్తి పెరుగుతుంది, కుండలిని శక్తి కూడా జాగృతం అవటానికి, మూలాధార శక్తిలో కదలిక రావటానికి కూడాను సహాయం చేస్తుంది. అంతేకాకుండా ఈ దేవి సంతోష స్వరూపం కలిగినటువంటి దేవి కాబట్టి ఎటువంటి బాధలు ఉన్నా, ఎటువంటి మానసిక అశాంతి ఉన్నా వాటిని కూడా పోగొట్టేటువంటి దేవిగా త్రిపుర భైరవీ దేవిని గురించినటువంటి ఆరాధన చేయొచ్చు. కాబట్టి ఈ దేవిని ఆరాధించేటువంటి వాళ్ళు భైరవుణ్ణి కూడా ఆరాధించగలిగితే చాలా త్వరగా ఈ దేవి అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. తర్వాత దశమహావిద్యలలో వచ్చేటువంటి మహాదేవి వజ్ర వైరోచనీ దేవి, ప్రచండ చండికగా చిన్నమస్తా అనేటువంటి పేరుతో, వజ్రేశ్వరి అనేటువంటి పేరుతో, ఇంద్రాణి అనేటువంటి పేరుతో ప్రసిద్ధమైనటువంటి ఈ దేవి సాక్షాత్ జగన్మాత స్వరూపములలో అత్యంత శక్తివంతమైనటువంటి దేవిగా విద్యుత్ శక్తిగా, కాంతి స్వరూపిణిగా బౌద్ధులైతే ఈ దేవిని వజ్రవారాహిగా ఆరాధించారు. అటువంటి దేవత మనకి త్రిపుర భైరవి తర్వాత వచ్చేటువంటి మహావిద్య మనకు చిన్నమస్తాదేవి. ఆ వజ్రవైరోచనీదేవి విశేషాలు అద్భుతమైనటువంటి విశేషాలు. ఆ దేవికి సంబంధించినటువంటి విశేషాలు, ఆ దేవిని ఆరాధిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో, ఆ దేవి తత్వం ఎలా ఉంటుందో మనం మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.